మన TeluguVillageTV కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. నా పేరు Somasetti Srinivas. Welcome to TeluguVillageTV. శాంతికానీ mine long wall project ప్రజాభిప్రాయ సేకరణ సేకరించడం జరుగుతుంది. దానికి వ్యతిరేకంగా చాలామంది రైతులు, పార్టీలకు అతీతంగా చాలామంది రైతులు ఈ ప్రభావిత ప్రాంతాల వాళ్ళందరూ వచ్చి వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. వారి అభిప్రాయాన్ని ఎలా తెలియజేసిండు, ఆ ప్రజలకు ఏ విధంగా ఎంత నష్టం జరుగుతుంది, కంపెనీ మాటల్లో చెప్పినంతగా చేతల్లో చేయట్లేదు, అదంతా ఏ విధంగా చెప్పిండో ఇప్పుడు విందాం. Let's go.
ఈరోజు ఈ సింగరేణి యాజమాన్యం ఈ నా పేరు వెండి భోజనం ఆకనపల్లి, ఈ గొడ్వన్పల్లి, లింగాపూరు, బుచ్చాయపల్లి, లింగాపూరు, బుచ్చాయపల్లి, గొడ్వన్పల్లి, ఆకెనపల్లి ఇదంతా ముప్పు గ్రామాలు. మరి ఏ ఏ జీవం వచ్చినా ఎవరికి మాకు ఏమి ఏం చేయలేదు. అదేవిధంగా నాకు ఒక నలభై ఏడు నలభై ఐదు సంవత్సరాలు ఉన్నాయండి. మా లింగాపూరు శంకర్ చెరువు అనేది, లింగాపూర్ శంకర్ చెరువు అనేది దానికి ఒక గొప్ప చరిత్ర ఉంది. నేను చిన్నప్పుడు ఆ లింగాపూర్ గ్రామం, మేము మా అక్కడపల్లి నుంచి లింగాపూర్ పోతే ఒక నూట యాభై ఎకరాల దాకా మాకు పంటలు పండాయి వర్షాకాలం రెండు వందల దాకా. అదే పరిస్థితి ఈ రోజు ఒక యాభై కాదు ఇరవై ఎకరాలు కూడా వర్షాకాలం పడుతుంది. అది సింగరేణి యాజమాన్యం చేయబట్టి. అదే విధంగా మరియు షాపు పెట్టింది, అది ఆ షాపు ద్వారా మాకు నీళ్ళ నీళ్ళు ఇస్తామని చెప్పి మమ్మల్ని మభ్య పెట్టారు. వాళ్ళు మభ్య పెట్టి మాకు ఒక ఒక నెల రెండు నెలలు కూడా ఇవ్వకుండా వాళ్ళు ఏం చేసినారంటే మళ్ళా అవి అవి వాగు ద్వారా వాళ్ళు బయటకు పంపేసారు. ఆ ద్వారా మాకు నీళ్లు లేకుండా అయిపోయాయి. వాగులు కూడా మాకు ఒక వాగు ఉన్నది, ఊరు వాగు అనేది, అది చాలా ఘోరమైన వాగు, పెద్ద వాగు. ఇక్కడ నుండి ఇసుక తరలించేది. అటువంటి వాగు కూడా దగ్గరికి అయిపోయింది. వాగులు కూడా పడుతుంది, వాగులు కూడా పారలేదు. అదే విధంగా ఈ ఓపెన్ కాస్ట్ లాంగ్ వారు మాకు అవసరం లేదని చెప్పి మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో చూసిరు కదా, ప్రజలకు ఏ విధంగా నష్టం ఉంది, ఈ లాంగ్ వాల్ ప్రాజెక్టు వల్ల, ఓపెన్ కాస్ట్ల వల్ల ఎంత నష్టపోతున్నాం అనేది స్పష్టంగా అర్థమైంది ఈ వీడియో చూడడం వల్ల. ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye.